అస్సలాముఅలైకుం. Hi guys, welcome back to my channel, welcome to my kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ రెసిపీ ఏంటంటే చికెన్ pulav. సో ఈజీగా చాలా క్విక్గా ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయితే ఈ pulav అయితే రెడీ అయిపోతుంది. సో దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. సో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా నేను ఒక ప్యాన్లో సో ఘీ అయితే తీసుకున్నాను, నెయ్యి. సో నెయ్యితో చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే తీసుకున్నాను. దాంట్లో లోంగ్, ఇలాచీ, చెక్క వేసి సో ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ వేసి అవి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. సో నేను తీసుకునేది తక్కువ క్వాంటిటీ రైస్ కాబట్టి సో ఆనియన్స్ కూడా తక్కువ తీసుకున్నాను. సో ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో హాఫ్ ఆనియన్స్ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. వాటిని తర్వాత అయితే యూస్ చేస్తాను లాస్ట్లో. ఈ ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక సగం టమాటా అయితే వేసాను. ఆ సగం టమాటా కూడా మగ్గిపోయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే, సో నేను ఇక్కడ ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసి తీసుకున్నాను. సో ఫ్రెష్గా తీసుకుంటే టేస్ట్ అండ్ అరోమా చాలా బాగుంటుంది. సో ఒక టేబుల్ స్పూన్ పేస్ట్ అయితే తీసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. అది కూడా ఫ్రై చేశాను. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి అరోమా, మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. సో అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత నేను సో దాదాపు ఇది పావు కిలో చికెన్ ఉంటుంది. సో క్లీన్ చేసిన పావు కిలో చికెన్ అయితే తీసుకున్నాను. ఇదేంటంటే బోన్ చికెన్ అనమాట. సో బోన్ చికెన్ టేస్ట్ అయితే బాగుంటుంది. సో అందుకని బోన్ చికెనే తీసుకున్నాను. నాన్ వెజ్లో చికెన్ ఆర్ మటన్ ఏదైనా సరే బోన్ పీసెసే బాగుంటాయి. ఆ తర్వాత చికెన్ వేసిన తర్వాత నేను ఇక్కడ టేస్ట్కి సరిపడినంత సాల్ట్, పసుపు అండ్ గరం మసాలా అయితే వేసాను. సో దీంట్లో ఇక్కడ నేను రెడ్ చిల్లీ పౌడర్ కా ఎర్ర కారం అయితే వేయటం లేదు. సో ఇదేంటంటే కొత్తిమీర, పుదీనా అండ్ పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. సో నాకు ఇక్కడ కొత్తిమీర, పుదీనా, సో ఆకులు అలాంటివి ఏమీ ఈ రైస్లో కనిపించకూడదు. సో అందుకని నేను ఇలా పేస్ట్ చేసి వేస్తున్నాను. అండ్ చిల్లీస్ వేసాను కాబట్టి సో నేను రెడ్ చిల్లీ పౌడర్ కూడా వాడటం లేదు. సో స్పైస్ తినేవాళ్ళు కారం కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత దీన్ని చికెన్లో ఉన్న వాటర్తోనే ఈ చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది. సో ఎయిటీ పర్సెంట్ వరకు ఈ చికెన్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయి కుక్ అయిపోతుంది. సో మధ్య మధ్యలో మనం మూత తీస్తూ అది చెక్ చేస్తూ ఉండాలి, అడుగు అంటిపోకుండా. సో నేను ఇక్కడ స్టీల్ బాండి తీసుకున్నాను కాబట్టి సో అడుగు అంటుకునే ఛాన్స్ అయితే ఉంది. సో అందుకని మధ్య మధ్యలో చెక్ చేస్తున్నాను. ఆ తర్వాత ఒక స్పూన్ అయితే నేను కర్డ్ పెరుగు అయితే యాడ్ చేశాను. సో చికెన్ అనేది కర్డ్ యాడ్ చేయడం వల్ల చాలా స్మూత్గా అయితే వస్తుంది. సో ఆ తర్వాత చికెన్ కంప్లీట్గా ఒక నైంటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత దీంట్లో నేను రైస్ యాడ్ చేస్తున్నాను. సో ఈ రైస్ ముందుగానే నేను కడిగి పెట్టాను. ఇది పావు కిలో చికెనే కాబట్టి సో పావు కిలో రైసే తీసుకుంటున్నాను. సో ఇది హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టిన బియ్యం అన్నమాట. ఈ బియ్యం కూడా ఈ చికెన్లో వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ రైస్ క్వాంటిటీకి ఎంత వాటర్ అయితే సరిపోతుందో అంత వాటర్ అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకున్న రైస్కి ఏంటంటే నార్మల్గా ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. కాకపోతే నాకు రైస్ కొంచెం మెత్తగా కావాలి కాబట్టి నేను రెండు గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇది మొత్తం బాగా కలిపేసిన తర్వాత మనం మూ మూత పెట్టి వదిలేయాలి. సో అది రైస్ చక్కగా కుక్ అయిపోతుంది. సో రైస్ కుక్ అయిన తర్వాత మనం ప్లేట్ తీసి చూస్తే మనకు తెలిసిపోతుంది. సో అది దమ్ అయిపోయిన తర్వాత నేను ముందుగా తీసి పెట్టిన ఆనియన్ ఫ్రై కూడా దీని మీద పైన అయితే యాడ్ చేస్తున్నాను. అంతే, ఈ చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా. సో ఈ చికెన్ పులావ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీకు తక్కువ టైం ఉన్నప్పుడు డెఫినెట్గా ట్రై చేయండి. నా వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe to my channel. Thanks for watching.